నెల్లూరు నగరంలోని స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ జయలలిత నగర్ పొర్లుకట్ట నలభై ఎనిమిదవ డివిజన్ వైఎస్ఆర్సీపీ పార్టీని ఇన్ఛార్జ్ నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు షేక్ సిద్దిక్ సొంత నిధులతో నిర్మించిన ఖాదర్ వలీ నిషాన్ను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ ఖాదర్ వలీ నిషాన్ను పూజాది కార్యక్రమాలకు వాడుకోవాలని పిలుపునిచ్చారు. తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నీళ్లు రాఘవరావు, కరీముల్లా, మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, సమీర్ ఖాన్, స్థానిక నాయకులు వాణి, జాహీద్, రఫీ, చీదెళ్ల కిషన్ తదితరులు పాల్గొన్నారు.
अल्लाह सैयद शाहुल हमीद के लिए हमारे सिद्दीक।
మధు ఇదే.
ప్రజాక్షేత్రంలో దిగిన తర్వాత అన్ని ఓటములు, అన్ని గెలుపులు, అన్ని ఇట్లా ఉంటాయని ఎవరు కూడా ఊహించకూడదు. ఒక ధైర్యం ఉండాలి. గెలుపుని స్వీకరించడానికి ఎటువంటి ధైర్యం ఉండాలనో, ఎటువంటి మనసు ఉండాలనో, ఓటమి వస్తుందన్నా కూడా స్వీకరించే ధైర్యం ఉండాలి. తప్పకుండా ఓటమి అన్నది శాశ్వతం కాదు, గెలుపు అన్నది శాశ్వతం కాదు. తప్పకుండా ఈరోజు ఓటమి ఒకవేళ మాకు కనుక లభించినట్టయితే దాన్ని ఒక మెట్టుగా చేసుకుని గెలుపు కోసం ప్రయత్నిస్తాం. సో ఇటువంటి వాటికి భయపడే ప్రశ్నే లేదు. ప్రజాక్షేత్రంలో గెలుపోటములు అన్నది శాశ్వతం కాదు. ఏదొచ్చినా కూడా ధైర్యంగా ముందుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ తరఫున మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.